देश में हटाकर हम सब भाई बहन हैं, इस तरह से रहकर जो है ये पार्टी कंटेस्ट करेगी। और ये पार्टी देश के अंदर काफ़ी चीज़ों को स्कूल यूनिफॉर्मिटी बनाने के लिए, हॉस्पिटल में जो जुल्म हो रहे हैं, जो गवर्नमेंट हॉस्पिटल आप देखते हैं कि जहां पर जो है जानवर भी रहना पसंद नहीं करेगा, इस तरह के जो हॉस्पिटल हैं, और ख़ासकर से टैक्स हरासमेंट, ई डी हरासमेंट, बहुत सारे हरासमेंटों से जो है देश को बचाने के लिए ये पार्टी का फाइनल डेस्टिनेशन प्राइम मिनिस्टर बनने का ख्वाब है। ये पार्टी प्राइम मिनिस्टर बनकर जो है देश के अंदर जो जुल्म होते हैं, जो ये सारे चीज़ें होते हैं, ये नाहक की राजनीति होती है, उन सबको हटाने का ये पार्टी का मकसद है। पिछले दिनों में आप भी जानते हैं, जब दो हज़ार अठारह में आप सब गवाह थे कि मैं लोकसभा असेंबली इलेक्शन को कंटेस्ट के लिए अनाउंस करी थी आप सबके सामने, फौरन अरेस्ट कर दिया गया, पाँच साल जो है सताए गए, आज तक भी हरासमेंट कंटिन्यू जारी है। मगर मुझे ज़रूरी नहीं है कि मैदान में आकर जो है पार्टी के लिए कंटेस्ट करूं, मगर एक ही मकसद है कि लोगों के इंसाफ के लिए ज़ुबान उठाऊं, लोगों के इंसाफ के लिए मैं कंटेस्ट करूं। और जितने भी हमारे।
పదిహేడు పార్లమెంట్ సెగ్మెంట్లో మా అభ్యర్థులు నిలబెట్టడం జరుగుతుంది. మేము జస్టిస్ ఫర్ హ్యుమానిటీ కింద ఇప్పటి వరకు ఎన్నో పార్టీ పరంగా ఎంతోమంది కార్యకర్తలు తయారు చేసినాము. ఇప్పటి వరకు ఇరవై లక్షల మంది కార్యకర్తలు తెలంగాణ సభ్యత్వం చేసుకున్నారు. ఈ పార్టీ ద్వారా ఈ ఎలక్షన్లో మేము కొత్తగా ఆలోచించి ధార్మికంగా ఉన్న పండితులకు, వే వేద పండితులకు, బిషప్లకు, ముర్షద్లకు టికెట్, ఇమాంలకు టికెట్లు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించాలనుకున్నాము. అందులో భాగంగా తెలంగాణ తెలంగాణ పార్లమెంట్ సెగ్మెంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు టికెట్లు ఇస్తూ వాళ్ళని ప్రోత్సహిస్తూ ఫిఫ్టీ పర్సెంట్లో ఇమాంలకు ఓటింగ్ పొందుతారు. వాళ్ళకి మేము మేలు చేస్తాము మా పార్టీ ద్వారా. మా పార్టీ ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేసి ఇక మీదట కూడా జనాల్లో ఒక సస్యశ్యామలమైన నిజాయితీ నిజాయితీగా ఉన్న, జవాబుదారీగా ఉన్న పార్లమెంట్ అభ్యర్థులను కానీ ప్రభుత్వాలను కానీ ఏర్పాటు చేయాలని మేము డిసైడ్ అయినాము. కాబట్టి ఇప్పటి వరకు మన జమ్మూ కాశ్మీర్లో ప్రకటించినాము, కర్ణాటకలో మా అభ్యర్థులు ప్రకటించినాము, యూపీలో ప్రకటించినాము, ఇప్పుడు వచ్చి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ప్రకటించబోతున్నాము. మొదటి విడతగా తెలంగాణలో పదిహేడు మంది అభ్యర్థులను మేము ప్రకటించాలని డిసైడ్ చేసినాము. పదిహేడు మంది అభ్యర్థులను మేము ప్రకటిస్తున్నాము.